Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం చూడబోతున్నాం Blessy sarees వాళ్ళ లేటెస్ట్ శారీ కలెక్షన్ అండి. వీళ్ళు వచ్చేటప్పటికి హ్యాండ్ స్టాక్ మెయింటైన్ చేస్తూ ఉంటారండి. బట్ ప్రైజెస్ మాత్రం చాలా చాలా రీజనబుల్ ప్రైజెస్ ఇస్తున్నారు. అండ్ మనకి ఈ రోజు వీడియోలో వచ్చేటప్పటికి వెరీ లిమిటెడ్ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. ఓన్లీ 3 వెరైటీస్ మాత్రం వీడియోలో షేర్ చేస్తున్నాం. బట్ మీకు ప్రైస్ అయితే చాలా రీజనబుల్గా ఉంది. ఇందులో వచ్చి డోలా ఫ్యాన్సీతో పాటు డైలీ వేర్ వెరైటీస్ అయితే షేర్ చేస్తున్నామండి. సింగిల్ శారీ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారు. సిఓడి ఆప్షన్ ఉండదు. అలాగే షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా ఉంటుందండి. వీళ్ళ మోర్ కలెక్షన్ కనుక చూడాలి అంటే వీళ్ళ YouTube channel link డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను, ఒకసారి చెక్ చేయండి. అందులో అయితే కలెక్షన్ అన్ని కూడా డైలీ పోస్ట్ చేస్తూ ఉంటారు. అంతేకాదండి, ఈ వీడియోకి స్పెషల్ గివ్ అవే కూడా ఇస్తున్నారండి. వీడియోని లైక్ చేసి ఒక మంచి కమెంట్ పెట్టిన ఒక లక్కీ విన్నర్కి అయితే శారీని ఇస్తారంట గిఫ్ట్గా. అండ్ ఆ విన్నర్ అనేది నెక్స్ట్ వీడియోలో అయితే అనౌన్స్ చేస్తారండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా మీరు కూడా పార్టిసిపేట్ చేసేయండి. ఇక కలెక్షన్ చూసేద్దాం.
అండి అందరికీ. ఈ శారీస్ అయితే మనకు వచ్చేసి పర్పుల్ కలర్లో సీక్వెన్స్ బార్డర్ అండి. పర్పుల్ కలర్ శారీస్ అందరు ఇష్టపడుతున్నారని మనం తీసుకురావడం జరిగిందండి. ఇవి వచ్చేసి అయితే బార్డర్స్ ఇట్లా సీక్వెన్స్ వస్తాయండి. వీటి ప్రైస్ అయితే ఆన్లైన్లో 600 650 రూపీస్ నడుస్తున్నాయి, కానీ మనం ఇచ్చే రేట్ అయితే 499 రూపీస్ అండి, 499 రూపాయలు. వీటిలో బ్లౌజులు ఇలా ఉంటాయండి. బ్లౌజెస్ వచ్చి ఇట్లా వస్తాయండి. ఈ శారీ వేరు చేస్తే ఇట్లా ఉంటుందండి. శారీ కట్టుకున్న తర్వాత ఇట్లా ఉంటుందండి మనకు లుక్ వచ్చేసి. మనకు సిమ్మర్ లైన్స్ వస్తాయండి. డైలీ వేరే కానీ సిమ్మర్ లైన్స్ వస్తాయి. ఇవి వచ్చేసి మనకి ఇవి కూడా ఫ్లోరలే ఉంటాయండి. ఇది వచ్చేసి మనకు వచ్చేసి గ్రీన్ అండి. కలర్స్ అయితే పేస్టల్ కలర్స్ చాలా బాగున్నాయండి. ఇది వచ్చేసి బ్లూ, ఇది వచ్చేసి అయితే ఉల్లి పొట్టు కలర్ అండి. ఇది వచ్చేసి అయితే కాఫీ కలర్లో లైట్ కాఫీ కలర్ అండి. వీటి రేట్ వచ్చేసి మనకు 330 రూపీస్ అండి. ఇందులో బ్లౌజులు చూపిస్తా అండి మీకు. మనకి బార్డర్ అయితే ఏ కలర్ ఉందో బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుందండి. ఇట్లా క్వాలిటీ అయితే చాలా బాగుందండి. వీటి షైన్ చూడండి ఒకసారి. మనకు వీడియోలో ఎట్లా కనిపిస్తుందో కానీ ఇవి షైన్ బాగుంటాయండి. సాటెన్ లైన్స్ వచ్చినాయండి. వీటి రేట్ వచ్చేసి 330 రూపీస్ అండి. ఇవి కూడా మనకు సాటెన్ లైన్సే అండి. ఇది వచ్చేసి గ్రీన్ అండి, ఇది వచ్చేసి పింక్, ఇది నేవీ బ్లూ అండి, ఇది వచ్చేసి రమా గ్రీను, ఇది వచ్చేసి మనకు కాఫీ కలర్ అండి. ఈ శారీస్ ఒకసారి చూడండి. ఇవి కూడా సాటెన్ లైన్స్ వస్తాయండి. వీడియోలో మీకు క్లియర్గా ఉంది చూడండి. మనకి బార్డర్ కూడా ఇట్లా సాటెన్ లైన్స్ వస్తాయి. ఇవి కూడా 330 రూపీస్ అండి. ఈ ఛానల్ మనకు వచ్చేసి కమెంట్స్ పెట్టండి, లైక్ చేయండి. ఎందుకంటే ఇందులో గివ్ అవే ఉంటుందండి. మీరు ఏ కమెంట్స్ అయితే పెడతారో అందులో నుండి ఆ కమెంట్ నుండి ఒకరిని గివ్ అవే విన్నర్ చేయడం జరుగుతుందండి. మాది వచ్చేసి Blessy sarees YouTube channel ఉందండి. అది కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు లైక్ చేయండి, కమెంట్ పెట్టండి. 330 రూపీస్ అండి శారీస్. బాయ్ అండి.